సంక్షేమ పథకాల అమలు నిరంతర ప్రక్రియగా జరుగుతుందని అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ అన్నారు. లింగాల మండలంలో జరిగిన గ్రామ సభలో ఆయన పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియ కొనసాగుతుందని చెప్పారు. అర్హులందరినీ గుర్తించి సంక్షేమ పథకాలను అందజేస్తామని చెప్పారు. రేషన్ కార్డులతో పాటు రేషన్ దుకాణాలను కొత్తగా ఏర్పాటు చేస్తామని, లబ్ధిదారులకు సన్నబియ్యాన్ని పంపిణీ అతి త్వరలో జరుగుతుందన్నారు.
మనం కొన్ని ఊర్లకు ఆమ్లెట్ ఉంటుంది, అంటే పక్క ఊరు ఉంటుంది, ఓ 2 కిలోమీటర్లు, ఆ ఊర్లోనే బియ్యం ఇస్తాం. ఈ గ్రామ సభలు ఏర్పాటు చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే 4 అంశాలు, 4 స్కీములను ప్రజల ద్వారానే ఇవి ఆమోదింపబడాలి, ప్రజలను ఇన్వాల్వ్ చేయాలి, పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా ఈ స్కీములు అమలు జరగాలి అనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారం ఈ గ్రామ సభలు నిర్వహించబడతా ఉన్నాయి. మీరు కొంతమంది ఏమనుకుంటారంటే ఇక ఇవాళ మీటింగ్ అయిపోయింది, ఇక రేపటి నుంచి తీసుకోరు, ఇక నాకు రాదు ఇల్లు, నాకు పింఛన్ రాదు అని ఎవరైనా అనుకుంటే అది పొరపాటు. ఎల్లుండి తీసుకుంటాం, ఆవులెల్లుండి తీసుకుంటాం, నెలకు తీసుకుంటాం, 2 నెలలకు తీసుకుంటాం, 6 నెలలకు తీసుకుంటాం, సంవత్సరానికి తీసుకుంటాం, వచ్చే సంవత్సరం కూడా తీసుకుంటాం. ఎప్పటి వరకు తీసుకుంటాం అంటే ఈ ఊర్లో ఒక 56 మంది ఎలిజిబిలిటీ, 56 మందికి ఇస్తాము.